పదే పదే దమ్ముంటే అసెంబ్లీకి రా, దమ్ముంటే అసెంబ్లీకి రా, నీ పాత్ర ఏందో అక్కడ చూపించు, ఆడ మాట్లాడుకుందాం, ఆడ తేల్చుకుందాం రా, ఈ మాటలు ఎలా చూస్తా ఉన్నారు?
ఇప్పుడు అసెంబ్లీ ఏమైనా మాట్లాడితే చూసుకోవచ్చు, అసెంబ్లీలో ఏమైనా మాట్లాడతారు? ఈ బజార్ల భాష స్థాయి. ఇప్పుడు ఏ సభనన్నా కానీ ఎవరన్నా సభకు అనుకూలంగా నాయకుడు అనేటోడు మాట్లాడతాడు. ఇప్పుడు ఓ మొక్కలు నాటే హరితహార కార్యక్రమం పెట్టినాం, చెట్లు పెట్టాలి, చెట్ల వలన ప్రయోజనాలు చెప్తారు. ఆడబిడ్డలు పెట్టినారు, ఆడబిడ్డలు ఎట్లా ఎదగాలి, ఆడబిడ్డలకు ఏం కావాలి, ఆడబిడ్డలకు ఎట్లా ఉండాలనేది ఆడబిడ్డలకు సంబంధించిన మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుగుతుంది. చిల్డ్రన్స్ డే జరిగినప్పుడు చిల్డ్రన్స్ గురించి మాట్లాడతారు, పిల్లలు ఎట్లా ఎదగాలి, రేపటి భవిష్యత్తుకు, రేపటి బాలలే రేపటి భావి భారత పౌరులు అనే దాని పద్ధతిలో మాట్లాడాలి. ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అసెంబ్లీలో గదే భాష, మహిళా దినోత్సవంలో గదే భాష, చిల్డ్రన్ దానిలో గదే భాష, ఎక్కడ మాట్లాడినా గదే బజార్ భాష కదా, గదే కదా. కేసీఆర్ సావును కోరుకోవాలి, కేటీఆర్ తిట్టాలి, harish rao తిట్టాలి. ఇక గిది అసెంబ్లీ కూడా గదే మాట్లాడతావు కదా, దానికి ఇక కేసీఆర్ వచ్చి వినాలా నీ చక్కదనాన్ని? ప్రజలే వినలేకపోతా ఉన్నారు. అక్కడ కూర్చొని కేసీఆర్ వినాల్సినటువంటి పరిస్థితి ఉన్నదా? అసెంబ్లీలో ప్రజల సమస్యలు చర్చ జరిగితే వంద శాతం కేసీఆర్ వస్తాడు కదా.